చర్లపల్లిలో మెగా వైద్య శిబిరాన్ని అడిషనల్ ఎస్పీ జి రమేష్ ప్రారంభించారు. నేడు చర్లపల్లిలో మేడి నరసింహ దొడ్డి యలమంద జ్ఞాపకార్థం యశోద మలక్పేట వారి సహకారంతో నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని నల్గొండ అడిషనల్ ఎస్పీ ప్రారంభించి మాట్లాడుతూ, నేడు పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో యశోద హాస్పిటల్ వారు క్యాంపు నిర్వహించడం అభినందనీయమన్నారు.
చర్లపల్లిలో మెగా వైద్య శిబిరాన్ని అడిషనల్ ఎస్పీ జి రమేష్ ప్రారంభించారు. నేడు చర్లపల్లిలో మేడి నరసింహ దొడ్డ యలమంద జ్ఞాపకార్థం యశోద మలక్పేట వారి సహకారంతో నిర్వహించిన మెగా వైద్య శిబిరాన్ని నల్గొండ అడిషనల్ ఎస్పీ ప్రారంభించి మాట్లాడుతూ, నేడు పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో యశోద హాస్పిటల్ వారు క్యాంపు నిర్వహించడం అభినందనీయమన్నారు. పేద ప్రజలు నేడు అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సందర్భంలో ప్రజలు ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ క్యాంపు మేడి శంకర్ మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో Nalgonda rural S I Saidababu, I M A sports chairman doctor Pullarao, Satyavathi hospital యాజమాన్యం doctor Ram Manohar, doctor Sampada, Sri Sai Teja clinic diagnostic centre Veeraswamy, Yashoda hospital incharge Sridhar, Srinetra కంటి హాస్పిటల్ హైదరాబాద్ యాజమాన్యం, Lions Club K V Prasad, doctor P Jhansirani, Kota Saritha, Pichaiah Goud, Karunadevi, Sattireddy, Sadiq Pasha మరియు చెర్లపల్లి గ్రామ ప్రజలు మందడి మధుసూదన్ రెడ్డి, పెరిక నాగరాజు, నాగిళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
శంకర్ చూడు, శంకర్ సార్ సార్ సంపద.
ఇప్పుడు బీపీ చెకింగ్ ఆడుంది. ఇన్ని ఉందా?
ఈ మానవ సేవే మాధవ సేవ అని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాము. తోటి మనిషికి మనం చేయగలిగిన సహాయం చేయటమే మంచి సేవ కాబట్టి ఇట్లాంటి సేవ కార్యక్రమాలు ఇంకా ఎవరైనా విల్లింగ్ ఉన్నా కూడా ఫ్యూచర్లో ఇంకా చేసి మన తోటి ప్రజలకి, మన నైబర్స్కి, మన గ్రామంలో ఉన్న వాళ్ళకి కూడా చేయూతనిస్తే కనుక అందరం హ్యాపీగా ఉంటాము. ఇట్లాంటి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఈ చర్లపల్లి గ్రామస్తులందరూ కూడా నా యొక్క శుభా శుభాభివందనాలు తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ నిన్న ఏళ్ళ దుబ్బరు రండి సార్, చేయటి పెట్టినారు.
కొద్ది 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 వస్తారు, అందరూ వస్తారు.
చర్లపల్లి గ్రామస్తులకు శుభోదయం. ఈరోజు అనగా తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున నల్గొండ జిల్లా చర్లపల్లి గ్రామంలో మేడి శంకర్ ఎక్స్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి indian మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ పుల్లారావు గారు, అదేవిధంగా వాళ్ళ టీము యశోద హాస్పిటల్ మలక్పేట్ తరపున కూడా డాక్టర్సు వాళ్ళ టీం వచ్చారు. వీటితో పాటు లయన్స్ క్లబ్ సంబంధించి కూడా వాళ్ళ సేవ ఈ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం చాలా సంతోషం. మరి ఈ గ్రామంలో ఉన్న అందరూ కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకొని జీవితంలో మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు చేయటానికి ముందుకు వచ్చినటువంటి శంకర్ గారిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చేసినటువంటి డాక్టర్లు, టెక్నీషియన్సు, అదేవిధంగా మన ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు సైదాబాబు ఈ క్రా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ గ్రామస్తులందరూ కూడా దీన్ని వినియోగించుకుని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you.
Cherlapalli గ్రామంలో మరి అతిపెద్ద మెగా వైద్య శిబిరాన్ని శంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా టౌన్ ఏఎస్పీ గారు రమేష్ గారు, అలాగే రూరల్ ఎస్ఐ సైదాబాబు గారు, ఇతర Lions Club of Nalgonda main branch నుంచి పిచ్చయ్య గారు, అలాగే Lions Club of Nalgonda Shakti New Voice నుంచి వారి ప్రెసిడెంట్ సరిత గారు, ఇలా అనేక మంది బృందంతో ఇక్కడికి వచ్చి శంకర్ గారు నిజంగా ఆయన చూస్తుంటేనే ఆ యాక్టివేషన్ కానీ ఆ మనిషి యొక్క తత్వం, ప్రజలకు సర్వీస్ చేయాలా, ఏదో ఒక సామాజికపరమైన చేయాలి, గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అతను దాదాపు పది రోజుల నుంచి కూడా మా డాక్టర్ ప్రతి డాక్టర్ని కలవటం, ప్రతి మెంబర్ని కలవటం, ఎట్లా చేయాలి సార్, ఎవరిని పిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కడికక్కడ శ్రమ వచ్చి ఈ క్యాంపును ముఖ్యంగా యశోద వారి మలక్పేట హాస్పిటల్ సౌజన్యంతో ఈ క్యాంపు చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే సార్ మనం ఇంతకుముందే టెస్ట్ చేసిన బోన్ డెన్సిటీ డైరెక్ట్గా హ్యాండ్తో వస్తుంది అది. మరి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. దానికి మా వెంటనే స్పందించి మా రామ్మనోహర్ డాక్టర్ గారు, సంపద గారిని కూడా అడిగితే ఇట్లా రెండు మూడు రకాలు ఉంటాయి సార్, ఇది చాలా లేటెస్ట్ అని చెప్పుకొచ్చారు. యశోద వారు ఇక్కడ తీసుకొని రావటం, అలాగే ఐ డొనేషన్కి సంబంధించిన కెనాపీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ తరపు నుంచి అరేంజ్ చేయటం, తర్వాత I screening, మిగతా ఫిజిషియన్, ఆర్థో సర్జన్ అందరూ కూడా టీమ్ లాగా వచ్చేసి ముఖ్యంగా డివిఎం కాలేజ్ నుంచి వాలంటీర్స్ కూడా ఇక్కడికి వచ్చి మేము ఆ సర్వీస్ అందిస్తామని చెప్పడం కూడా చాలా గర్వంగా ఉంది. ఇదంతా ఈ కృషి అంతా కూడా ముఖ్యంగా క్రెడిట్ గోస్ టు శంకర్ గారు తను సాంప్రదాయాలను పాటిస్తూ కల్చర్ను పాటిస్తూ కూడా మమ్మల్ని అందరూ కూడా ఒక వేదిక తీసుకొచ్చి మరి ఈ యొక్క మెగా వైద్య శిబిరాన్ని అందించడం ప్రజలకు ఇది వరంగా భావిస్తున్నాను. ఈ యొక్క మెగా వైద్య శిబిరంలో ఉన్న ప్రతి డాక్టర్ని కూడా సంప్రదించి ప్రతి గ్రామస్తుడు కూడా ఏదైనా పొరపాటు మన ఆ శరీరంలో ఆరోగ్యపరంగా ఏమైనా లోటుపాట్లు ఉన్నట్టయితే వచ్చి వారిని సంప్రదించి యొక్క చికిత్సలు పొంది ఒక మంచి ఆరోగ్యవంతమైన మానవ మానవుడిగా జీవించే అవకాశం శంకర్ గారు కల్పించారు. కాబట్టి వారికి సందర్భంగా ఈ ఈ వేదిక మీద వారికి శుభాకాంక్షలు తెలుస్తూ I wish this camp a mega success. Thank you.
పెద్దలు గౌరవనీయులు ఏఎస్పీ జి రమేష్ సార్ గారు, అదేవిధంగా ఐఎంఏ రాష్ట్ర నాయకులు డాక్టర్ పుల్లారావు గారు, మా రూరల్ ఎస్ఐ గౌరవనీయులు సైదాబాబు గారు, మరియు లయన్స్ క్లబ్ బృందానికి, యశోద హాస్పిటల్ బృందానికి, చర్లపల్లి ప్రజలకు ముందుగా నా నమస్కారములు. ఏదేమైనా నిత్యం ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో మా నాయనగారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ ఈ క్యాంపు ఏర్పాటు చేయనైనది. ఇది చర్లపల్లి ఉమ్మడి చర్లపల్లి గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో పెట్టాను. ఇది మన చర్లపల్లి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ వచ్చినటువంటి మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సహకరించినటువంటి యశోద హాస్పిటల్ బృందానికి, లయన్స్ క్లబ్ బృందానికి మా చర్లపల్లి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చర్లపల్లి గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభ మధ్యాహ్నం తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ మెడికల్ క్యాంప్ యశోద హాస్పిటల్స్ మలక్ మలక్పేట్ నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానాన్ని పలుకుచున్నాను. ముఖ్యంగా మా మధ్యలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ చల్లపల్లి గ్రామంలో మరి ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి మరి నాకు ఇక్కడ సహకరించి నన్ను ఎంకరేజ్ చేసినటువంటి శంకర్ మేడి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్స్ నుంచి మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉంటాము. సో మాకు ఈ మెడికల్ క్యాంప్స్కి డాక్టర్స్ ఎంతగానో సహకరిస్తూ ఉంటారు. ఈ క్యాంప్కి ఈ గ్రామస్తులను మేము ప్రేమించి ఈ గ్రామంలో ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయాలని, వారికి మా మెడిసిన్స్ కూడా మేము సప్లై చేయాలని మా Lions Clubs of Nalgonda, Lions Clubs of Shakti New Voices వాళ్ళు ఎంతో శ్రమపడి కృషి చేసి ఈ గ్రామస్తులందరికీ కూడా మెడిసిన్స్ తీసుకురావడం, ఈ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. సో నాకు సహకరించినటువంటి నా క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా మరి డాక్టర్ పుల్లారావు గారికి, డాక్టర్ సార్ పేరేంటండి లేదు సార్, doctor Rammohan గారు, అదే రీతిగా డాక్టర్ సంపద గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
Doctor Rammanohar Sampada Sampada.
ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గ్రామస్తులకు, మరి మాజీ సర్పంచ్ మేడి శంకర్ గారికి, విచ్చేసినటువంటి పెద్దలకు మా క్లబ్స్ తరపున మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.